పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఎన్టీ రామారావు సీతారామ కళ్యాణం నభూతో నభవిష్యతి. ఎన్టీఆర్ సొంత చిత్రాలన్నీ విజ్ఞాన సుధారసాలు, పరిశోధనాత్మక ప్రయోజనాత్మక పౌరాణిక పాత్రలు కోటాను కోట్ల తెలుగువారి గుండెల్లో స్థిరంగా నిలిచిపోయిన ఎన్టీఆర్ ఆంధ్రులకు అభిమాన అన్నగారు, చిరస్మరణీయులు. ఎన్టీఆర్ గారు సంస్కృతం, ఆంధ్ర కావ్యాలు, ఇతిహాసాలు, కల్పిత హరికథలు, వీధి నాటకాలు అన్నీ చదివి విని ఔపాసన పట్టిన మహానుభావులు, దర్శక శ్రేష్ఠులు. ఎన్టీఆర్ గారి సీతారామ కళ్యాణం అహో రావణ బ్రహ్మ అని పీఠాధిపతుల చేత ప్రశంసించబడ్డారు. ప్రతినాయక పాత్రలో కూడా నాయక లక్షణాలు పరిశోధించడం ఎన్టీఆర్ గారి అపూర్వ లక్షణం. విలక్షణ పాత్రను సలక్షణంగా రూపుదిద్ది ప్రేక్షకుల చేత శభాష్ అనిపించుకోవడం ఒక విశేషం. వాల్మీకి రామాయణం దశకంఠుడు పదివేల సంవత్సరాలు బ్రహ్మకు తపస్సు చేసి మెప్పించి అజేయ వరాలు, కామరూపం ధారణ వరంగా పొందినారు. కానీ ఇందులో అలా కాకుండా కథను మార్చి శివగీతం, కైలాస పర్వతం పెకలించడం, పరాభవంతో ఆవేదనతో వీణానాదం చేస్తూ శివుని స్తుతించి మెప్పించి రావణ బిరుదు, పైగా అజేయ వరాలు శివుని వల్ల పొందినట్లు కథ మార్చినా ఎన్టీఆర్ నటన, శివభక్తి ప్రేక్షకుల చేత పొగడ్తలు, చప్పట్లు సంపాదించి విజయవంతం చేశారు. రావణుడు సీతను చూడటం వాల్మీకి రామాయణంలో అరణ్యవాసం చివరి సంవత్సరం తన చెల్లెలు శూర్పణఖ పరాభవంకు ప్రతిక్రియగా సీతాపహరణ జరుగుతుంది. కానీ ఇందులో కథ మార్చి సీతారామ కళ్యాణంలో శివధనుర్భంగ కథలో పాల్గొనటం, నేల మీద పడిపోవటం, పరాభవం చెందటం, శ్రీరాముడు సునాయాసంగా ఎన్టీఆర్ దేహం పైన శివుని విల్లు విరచటం, సీత వరమాల శ్రీరాముని మెడలో వేయటం, అప్పుడు రావణుడు అదృశ్యం కావటం వినూత్నంగా సృష్టించి రక్తి కట్టించారు. కానీ ఎంత మాత్రం చేయరాని, చేయకూడని అసభ్యంగా అన్నాచెల్లెల మధ్య సీతారాముల వేషం వేసి కామరూపధారులుగా మార్చి యుగల గీతం చిత్రీకరించటం రామాయణ మహాకావ్యం రామాయణ మహాకావ్యం రాసిన వాల్మీకి కూడా జరిగిన మహా అపరాధం. హరినాథ్ గీతాంజలికి మాటలు లేవు, కనీసం పాటైనా పెట్టి అని భావించి ఎన్టీఆర్ గారు ఇలా చిత్రీకరించారు. శివపార్వతులు, సీతారాములు అద్వైత వేదమూర్తులు. వారి వేషం ఎంతటి వరప్రసాద ప్రసాదులైన కామరూపధారులైన రాక్షసులు వేయలేరు, తమోగుణ సంపన్నులు కనుక. రాక్షసులు వేయరాదు, వేయకూడదు. రాముడు ఉన్న చోట కామం ఉండదు. సీత అరుంధతి చేతో అరుంధతి దేవితో సమానం. పురాణంలో అగ్నిదేవుని భార్య స్వాహాదేవి సప్తఋషుల భార్యలు ఆరు మంది రూపం ధరించి అగ్నిదేవునికి తృప్తిపరుస్తుంది, అతన్ని సప్తఋషుల దగ్గర నుంచి కాపాడుతుంది. కానీ మహాపతివ్రత అరుంధతి వేషం మాత్రం వేయలేకపోతుంది. అందుకే వివాహాల్లో అరుంధతి దర్శనం పవిత్రంగా నూతన వధువులు చేయిస్తారు.
ఒకవేళ శూర్పణఖ రావణాసురులు గొప్ప వరప్రసాదులు వరప్రసాదులు కామరూపధారులు అయింటే, గొప్పవారై ఉండింటే అరణ్యంలో శూర్పణఖ సీత లేని సమయం చూసి సీత వేషం వేసి శ్రీరాముణ్ణి సంగమించి ఉండేది. అలానే అరణ్యంలో శ్రీరాముడు లేని సమయం చూసి రావణుడు శ్రీరాముని వేషం వేసి సీతామాతకు పాతివ్రత్య భంగం చేసి ఉండొచ్చు. అనగా రావణుడు శ్రీరాముని వేషం వేయడు, వేయలేడు. ఇక శూర్పణఖ కలలో కూడా సీతామాత వేషం ధరించటం దుర్లభం. అయినా సీతారామ కళ్యాణం కథ, స్క్రీన్ ప్లే, మాటలు, పాటలు, నటన, ముఖ్యంగా రావణ పాత్రలో అపూర్వ కళా సృష్టిలో NTR గారు చూపిన గొప్పతనంలో ఈ చిన్న అసహజ సన్నివేశం అతని నట నటనా కళా వైదుష్యం ముందు సూర్యుని ముందు చిన్న దివిటి దివిటిలా ఎవరినీ కష్టపెట్టలేదు. సీతారామ కళ్యాణం ఇప్పుడు కూడా ఎంతో ఆనందంగా పలుమార్లు నేను చూచి ఆనందిస్తూ ఉంటాను. జై హో NTR. మీ పగడాల జనార్దన్, తిరుపతి.